Praise lord. దేవుని యందు ప్రియులారా, మీకు కృపయు సమాధానం విస్తరించును గాక. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే బలహీనులను బలపరిచే దేవుడు, శక్తిహీనులకు సొమ్మసిల్లిన వారికి బలాభివృద్ధి కలుగజేయవాడు మన దేవుడు, లేనివాడిని ఉన్నవాడిగా చేయవాడు మన దేవుడు. దేవుడు ఏం చెప్తాడంటే బైబిల్లో ఆ బలహీనుడు ఏమనాలంటే నేను బలవంతుడను అనాలని చెప్పి యోవేలు గ్రంథంలో ఉంటుంది. మనం ఎప్పుడు బలహీనుడు అనుకోవడం కానీ, బలహీనుడిగా ఉన్నానేమో అని ఆలోచించడం కానీ, మనం ఏదైతే ఆలోచిస్తామో as a man thinketh so is he అని చెప్పి బైబిల్ చెప్తుంది. కాబట్టి మనం ఏదైతే మనము సమృద్ధిని ఆలోచించాలి, మనం బలవంతులం అని చెప్పి ఆలోచించాలి. ఒకవేళ నువ్వు బలహీనతలో ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా సరే నువ్వేం చేయాలంటే నేను బలవంతుడిని ఆలోచించుకోవాలా. నేను శక్తివంతుడిని, నాలో ఉన్న దేవుడు గొప్పవాడు కాబట్టి నేను కూడా గొప్పవాడిని, శక్తివంతుని అని చెప్పి నీకు నువ్వు ఆలోచించుకోవాలన్నమాట. నువ్వు ఎప్పుడైతే ఇలా ఆలోచించుకుంటావో దేవుడు నీకు శక్తిని ఇవ్వగలడు. ఆయన యొక్క శక్తి నీలో ప్రవహింపగలదన్నమాట. ఆ అవకాశం ఏంటంటే మనం ఇవ్వాలా, మన తలంపుల ద్వారా కానీ మన మాటల ద్వారా కానీ మనం బలహీనం కాదు బలవంతులం అని చెప్పి దేవుడికి ఒక అవకాశాన్ని మనం మనలో పనిచేయడానికి ఒక అవకాశాన్ని మనం ద్వారాన్ని దేవుడు తెరవాలి దేవుడికి. అయితే యెహెజ్కేలు గ్రంథంలో 2వ అధ్యాయము 1వ వచనంలో చూస్తే, son of man stand on your feet that I may speak with you. ఇక్కడ యెహెజ్కేలు ఏంటంటే దేవుని మహిమను చూచి ఏమవుతాడంటే కింద పడిపోతాడు అనమాట. కింద పడిపోయి ఆయన మహిమని, ఆయన యొక్క గ్లోరీని ఆయన చూడడం ద్వారా ఏమవుతుందంటే ఆయనలో ఉన్న ఆయనకి బలం పోతుంది. బలం పోయి ఆయన కింద పడి బలహీనుడిగా ఉన్నప్పుడు దేవుడు ఏం చెప్తాడంటే, మనుష్య కుమారుడా నుంచో, నీ యొక్క బలాన్ని తెచ్చుకుని నుంచో అని చెప్పి చెప్పినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఏంటంటే దేవుడు మాట్లాడతాడు అనమాట మన ద్వారా. నువ్వేమైనా బలహీనంగా ఉన్నా, ఆత్మీయంగా బలహీనంగా ఉన్నా దేవుడు ఒక వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు ఆత్మ ఏమొస్తుంది అంటే ఉజ్జీవింపజేయబడుతుంది. ఎప్పుడైతే నీ ఆత్మ ఉజ్జీవింపబడుతుందో నీ శరీరము, నీలో ఉన్న బలహీనతలు పోయి నీ శరీరం కూడా శక్తివంతంగా తయారయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తే 2వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం 2వ వచనం చూస్తే, he spoke to me as the spirit entered me, set me on my feet, I heard him speaking to me. ఇక్కడ ఏంటంటే దేవుని ఆత్మ ఎప్పుడైతే నా మనుష్య కుమారుడు నువ్వు నుంచో అన్నప్పుడు ఏమైందంటే దేవుని ఆత్మ వచ్చి ఆ యొక్క యెహెజ్కేలులోకి ఆ ఆత్మ ప్రవేశించడం ద్వారా ఏమైందంటే తనలో ఉన్న బలహీనత అంతా పోయి బలం తెచ్చుకుని నుంచున్నాడు అని చెప్పి ఇక్కడ అంటే వాక్యం చెప్తుంది. అంటే అక్కడ వాక్యం ఏం చెప్తుందంటే దేవుని ఆత్మ ఎప్పుడైతే మనకి, దేవుని ఆత్మకి ఎప్పుడైతే మనం అవకాశం ఇస్తామో, దేవుడికి ఎప్పుడైతే మనం అవకాశం ఇస్తామో మన తలంపుల ద్వారా కానీ, మన ప్రార్థన ద్వారా కానీ, వాక్యం చదవడం ద్వారా కానీ, ఎప్పుడైతే నోటి మాటల ద్వారా నేను బలవంతుడని ఎప్పుడైతే నువ్వు పలుకుతావో దేవుని ఆత్మ మనలోకి వచ్చి ఏం చేస్తుందంటే మనల్ని నించోబెడుతుంది ఆయన పని చేయుటకు, ఆయన చిత్తాన్ని చేయుటకు. ఈ దేవుడి చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.